Sundara Kanda Parayanamలో ఈరోజు మనం 22వ సర్గ సీతను గద్దించి గడువు పెట్టి రావణుడు వెనుతిరగడం. జై శ్రీరామ్. సీత పలికిన కఠినోక్తులకు రావణుడు పురుషుడు బుజ్జగించిన కొద్దీ స్త్రీలు తమ వశం చేసుకో చూస్తారు. ఇష్టంగా మాట్లాడిన కొద్దీ పరాభవిస్తారు. చతురుడైన సారథి దారి తప్పిన గుర్రాలను లొంగతీసినట్లు నీ ఎడల నాకు గల మోహం నా కోపాన్ని అణిచేస్తుంది. మనుష్యులకు మోహం ఎప్పుడు ప్రతికూలంగానే ఉంటుంది. అది ఎవరి మీద పుడుతుందో వారు దండింపతగ్గవారే అయినా వారి ఎడల స్నేహము అభిమానము పుట్టిస్తుంది. నువ్వు చేతకాక వానప్రస్థుడైన రాముని మీద అభిమానం పెట్టుకుని ఉన్నా, నువ్వు చంపదగ్గదానివే అయినా అవమానించతగ్గదానివే అయినా నా మోహ కారణం వల్ల నిన్ను చంపదలుచుకోలేదు. నువ్వు నా ముందు పలుకుతున్న ప్రతి మాట నిన్ను వధించతగ్గదిగానే ఉంది అని కఠినంగా చెప్పాడు. అప్పటికి అతను మిక్కిలి క్రోధపరవశుడై, నేను నీకు గడువు పెట్టి ఉన్నాను. అది ఇంకా 2 నెలలే మిగిలి ఉంది. ఈ లోపున నువ్వు నా పడకకు నడిచి రావలసిందే. 2 నెలలు గడిచాక కూడా నువ్వు నన్ను ప్రియునిగా అంగీకరించకపోతే నా వంట వాళ్ళు నిన్ను పొద్దటి భోజనంగా వండేస్తారు అని గద్దించాడు. అది వింటూ చూస్తూ ఉన్న దేవకన్యలు గంధర్వకన్యలు మొగాలు పక్కకు తిప్పుకొని కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు. వారిలో కొందరు సీతను కళ్ళతో ఓదార్చారు, కొందరు పెదవులు కదిపి ఓదార్చారు. అది చూసి సీత ధైర్యం తెచ్చుకొని శౌర్యం తెచ్చుకొని, నీ శ్రేయస్సు కోరి నీకు ఇలాంటి క్రూరకృత్యం తగదని చెప్పడానికి నిన్ను మందలించే వారెవరు ఇక్కడ లేరు. ఇంద్రుని భార్య శచీదేవి వంటి నన్ను కోరే దురాత్ముడవు నువ్వు తప్ప ఈ 3 లోకాలలోనూ మరొకడు లేడు. రాక్షసాధమా, అమిత తేజస్శాలి అయిన రాముని భార్యతో ఇలా అని నువ్వెక్కడికి వెళ్ళి ప్రాణాలు రక్షించుకోగలవు? రాముడు మత్తేభం వంటివాడు, నువ్వు క్షుద్రమైన కుందేలు వంటి వాడవు. అడవిలో ఏనుగు కుందేలు యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో రాముడు నువ్వు యుద్ధం చేస్తే అలాగే ఉంటుంది. రాముని కళ్ళపడకుండా మాయ చేసి నన్ను తీసుకువచ్చావు, నీకు సిగ్గులేదు. నన్ను కామిస్తున్న నీ కళ్ళింకా రాలిపడిపోవేమి? దశరథుని కోడలను రాముని భార్యను అయిన నన్ను దుర్భుషలాడుతున్నా నీ జిహ్వ చీలిపోదేమి? నిన్ను ఇప్పుడే బొగ్గి చేయగలను. అందుకు నా భర్త అనుజ్ఞ లేకపోవడం వల్ల నా తపస్సు క్షీణమైపోతుంది కనుక ఊరుకుంటున్నాను. రాముని సన్నిధిలో ఉండగా నన్ను తీసుకురావడం నీ తరం కాదు. విధి నీకు చావు రాశాడు కనుకనే ఇలాంటి పని చేశావు. నువ్వు కుబేరుని సోదరుడవే, బలపరాక్రమశాలివే. మరి నా భర్త అవతలికి వెళ్ళేటట్టు మాయ చేసి నన్ను తీసుకువచ్చావేం అని నిలదీసి అడిగింది. ఆ మాటలకు మంటలు పుట్టి రావణుడు సీతను కల్లెర్ర చేసి చూశాడు. అతను నల్లని మేఘంలా ఉన్నాడు. అతని భుజాలు కంఠము చాలా పెద్దవి, సింహబలుడు. అతని కిరీటం పర్వత శిఖరంలా ఉంది. రకరకాల అంగరాగాలు పూలదండలు ధరించి ఉన్నాడు. ఎర్రని బట్ట కట్టుకొని విని ఉన్నాడు. భుజకీర్తలు తారాహారాలు కొంచెం ఎగుడుదిగుడుగా ఉన్నాయి. అతని కుండలాలు బాల సూర్యబింబంలాగా తలతలలాడుతున్నాయి. కల్పవృక్షంలాగా మూర్తిమంతమైన వసంతంలాగా సకలాభరణాలు ధరించి ఉండిన శ్మశాన చైతన్యంలాగా అతను భయంకరంగానే ఉన్నాడు. దీనికి తోడు కళ్ళు కూడా ఎర్రజేసి అతను నల్ల తాచులాగా బుసకొడుతూ, పరమ దరిద్రుడు, నీతిహీనుడు అయినా రాముణ్ణి ఇంకా మరచిపోకపోతే నేను సూర్యుడు చీకటిని నాశనం చేసినట్టు నిన్ను నాశనం చేసేస్తాను అని గద్దించి అక్కడి నుంచి వికృత రూపిణీలైన రాక్షసుంగనుల నందరినీ చూసి, మీరందరూ కలిసి ఈ సీత త్వరగా నా వశం అయ్యేటట్టు బోధ చెయ్యండి. ఈమెకు ఇష్టం వచ్చినట్టు చేసినా సరే, వ్యతిరేకంగా చేసినా సరే, మీరేం చేసినా ఇబ్బంది లేదు. సామధాన భేదాలే కాదు, చివరికి దండోపాయం అవలంబించి అయినా సరే ఈమెను నా స్వాధీనం చెయ్యాలి అంతే అని 10 మాటలు చెప్పి సీతకేసి చూస్తూ ఉరిమాడు. అప్పుడు అతని చిన్న భార్య అయిన ధాన్యమాలిని ముందుకు వచ్చి అతన్ని కౌగలించుకొని, మహారాజా, నువ్వు నాతో క్రీడించు. దరిద్రురాలైన ఈ మానవ స్త్రీతో నీకేం పని? నీ భుజ బలార్జితాలైన దివ్య భోగాలనుభవించే యోగం ఈమెకు బ్రహ్మరాయలేదు. తన మీద ఇష్టం లేని దానితో క్రీడిస్తే శరీరానికి క్లేశం కలుగుతుంది. ప్రీతి కలగాలంటే ఇష్టమున్న దానితో క్రీడించాలి అని చెప్పింది. ఇది విని మందహాసం చేస్తూ రావణుడు భూమి అదిరేటట్టు అడుగులు వేస్తూ కుంటూ వెళ్ళిపోయాడు. వెంట వచ్చిన కాంతా బృందం అతనితో కలిసి వెళ్ళిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.